సిసి రోడ్డు పనులకు భూమి పూజ చేసిన తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి. ప్రొద్దుటూరు మండలం గోపవరం గ్రామ పంచాయతీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీ నందు శుక్రవారం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఎనిమిది లక్షల రూపాయలు, గ్రామ పంచాయతీ నిధులు ఐదు లక్షల రూపాయలు కలిపి మొత్తం పదమూడు లక్షల వ్యయంతో సిసి రోడ్డు పనులకు భూమి పూజ చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ మండలాధ్యక్షుడు నంద్యాల రాఘవరెడ్డిలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఒక్క వీధిలో కూడా రోడ్డు నిర్మాణాలు చేయలేదని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయిన రోడ్డు నిర్మాణాలకు చంద్రబాబు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంక్షేమ director Srinivasachari, market committee vice chairman Patnam Lakshman Kumar, Bachchala Pratap, Avula Rajeshwar Reddy, ward member Adi Shankar Reddy, Obul Reddy, Subbareddy, Eshwar Reddy, Lakshmireddy, Sunil, Panchayati Raj D Lakshminarayana Reddy, A Ganesh, panchayat కార్యదర్శి రామకృష్ణ, కాలే బాషా, సంగమేశ్వర స్కూల్ ప్రసాద్, వెంకట సుబ్బయ్య, గౌస్, సుధాకర్, కుళ్ళు సీను, తాటి శీను, గోపి, అంజీ, సుబ్బారావు శెట్టి, సుబ్బారావు, మధు, పొన్నపురెడ్డి ప్రతాప్ రెడ్డి, హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
పల్లె పండుగ సందర్భంగా మన ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలోని ఈ గోపవరం గ్రామ పంచాయతీ నందు మనకు ప్రభుత్వం గారి నుంచి ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, మా శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, అక్కడి నుంచి మనకు ప్రభుత్వం నుంచి ఈ పల్లె పండుగ సందర్భంగా ఇప్పుడు రెండో విడత కూడా పదహారు కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఉన్నారు. ఇందులో భాగంగా ఈ గ్రామ పంచాయతీకి గాను మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు శ్రీ వరదరాజు రెడ్డి సారు సహకారంతో ఈ గ్రామాలన్నీ మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాజుపాలెం మండలం అయితేనేమి, ఈ ప్రొద్దుటూరు మండలంలో ఉండేటువంటి రోడ్ల యొక్క స్థితిగతులు చూసుకొని అవి అన్నిటికీ మనము కలెక్టర్ గారికి ప్రపోజ్ చేసి దాదాపుగా మనకు ఇప్పుడు పదహారు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనకు రెడీగా ఉన్నాయి. ఈ పద్దెనిమిది వర్కుల్లో ఇప్పుడు ఎనిమిది వర్కులు కంప్లీట్ అయినాయి. మిగతా ఈ పది వర్కులు కూడా వివిధ ప్రోగ్రెస్లు ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ప్రతి చోట కూడా వాళ్ళు కూడా చెప్పడం ఏమంటే సంక్రాంతికంతా కూడా గుంతలు లేని రోడ్లు కావాలా అనేటువంటి ఒక దృక్పథంతో వాళ్ళు ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మనకు సంబంధించి హౌసింగ్ బోర్డు ఏరియాలో కానీ, గోపురం పంచాయతీలో ఉన్నటువంటి మిగతా ఏరియాలో కానీ వీలైనంత వరకు ఎక్కువ రోడ్లు నిర్మాణం జరగాల, అదేవిధంగా కాలువల నిర్మాణం జరగాల, వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక అభిప్రాయంతో ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఈ రోజు ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీలో పదమూడు లక్షల రూపాయలతో వచ్చేసి ఒక సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దీనికన్నా ముందుగా వారం క్రితమే ఇంకొక రెండు సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేసినారు. మరి ఇంకా అవసరమైతే ఉంది కాబట్టి ఎన్ఆర్జిఎస్లో ఫండ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని ఏరియాలో ఉన్నటువంటి వాటికంతా కూడా ఒక రూపం తీసుకొని రావాలనేటువంటి ఒక అభిప్రాయంతో నందాల వరదరాజరెడ్డి గారు కూడా, అదేవిధంగా వాళ్ళ కుమారుడు కొండారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు రాఘవరెడ్డి గారు, వీరందరి ఆధ్వర్యంలో కూడా సాధ్యమైనంత వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనం తీసుకొని పోవాలా, ప్రజలకు ఇబ్బంది కలుగ కలుగజేయకూడదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ముందుకు పోవడం జరుగుతుంది.
హౌసింగ్ బోర్డులో ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద ఎనిమిది లక్షల రూపాయలు, గ్రామ పంచాయతీ నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు పెట్టి ఈ మొత్తం ఎదురుగా చూస్తున్న రోడ్డు, హౌసింగ్ బోర్డులో ఒక రోడ్డును పూర్తిగా, అంటే అంతకుముందు ఒక రోడ్డు ఉంది, దాన్ని ఇంకా వైడెన్ చేసి పూర్తి రోడ్డును చేయడానికి పదమూడు లక్షల రూపాయలతో ఎస్టిమేషన్ ఈరోజు భూమి పూజ జరిగింది. గత ప్రభుత్వంలో యాడనే కానీ ఒక తట్ట రోడ్డుకు మట్టి పోసిన సందర్భం కూడా లేకుండా, ఏ ఫండ్స్నే కానీ ఉపయోగం లేకుండా, ఏ అభివృద్ధికి నోచుకోకుండా జరిగిపోతున్నది. ఇప్పుడు ఎంత ఇప్పుడు కూడా ఆర్థిక సమస్యలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. అయినా కూడా వివిధ రకాల రూపంలో అభివృద్ధి పనులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా జరుగుతూ ఉన్నాయి. కాంట్రాక్టర్లు కూడా అంతకుముందు ఏంటంటే టెండర్లు కాంట్రాక్టర్ టెండర్లు వేస్తే వేయడానికి కూడా భయపడుతున్నారు, బిల్లులు రావు అని చెప్పి. వేసిన కాంట్రాక్టర్లు అలో లక్ష్మణ్ అంటున్నారు బిల్లులు రాక. సరే, ఇప్పుడైతే ఇప్పుడు కూడా కొంత కష్టంగానే ఉంది, కానీ కనీసం నాలుగు నెలలకు ఐదు నెలలకు బిల్లులు వస్తూ ఉన్నాయి. సో ఈ రకంగా అభివృద్ధి పనులకు మెల్లమెల్లగా చేసుకుని అన్ని రోడ్లను బాగుపరుస్తాము. ఇవి కాకుండా సమగ్రమైన మురుగునీటి వ్యవస్థను కూడా మనం డెవలప్ చేసుకునే దానికి ఒక ప్రపోజల్ ఇచ్చినాము రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వంలో డబ్బు లేదంటున్నారు, అయినా దానికి రకరకాల మార్గాలను మనం అన్వేషించి స్వయంగా కొంత ఫండ్స్ని మనం రైజ్ చేసుకొని వాటిని ఉపయోగించి పూర్తి మురుగునీటి వ్యవస్థ, రోడ్లు అన్నీ బాగుపరుచుకొని ప్రొద్దుటూరు పట్టణాన్ని మంచిగా సుందరీకరించుకొని, అంటే సౌకర్యవంతంగా తీర్చిదిద్దుకునే దానికైతే తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నా. Thank you.